నేను అక్కడ కూర్చున్నా కూడా తీసుకొచ్చి నా సైడ్లో పెడతాను. ఎప్పుడైతే వడ్డించేవాడు మనవాడు కాదో, పేదవాళ్ళకు అనుకూలంగా ఉండే వ్యక్తి కాదో, దళిత బహుజనులకు అనుకూలంగా ఉండేటువంటి వ్యక్తి కాదో, అలాంటప్పుడు ముప్పై ఫైళ్ళు కింద ఉన్నా, మూడు వందల ఫైళ్ళు పోయినా, మూడు వందల ఫైళ్ళు మీద సంతకం పెట్టడానికి మూడు నిమిషాలు టైం పట్టినా, అరగంట టైం పట్టినా కూడా అవి అట్లనే పెండింగ్లోనే ఉంటాయి. ఈ సత్యాన్ని మనం గుర్తిస్తున్నామా ఫస్ట్ అనేది చాలా ముఖ్యమైన విషయం. పైరవీలు చేసుకొని ఏదో కొన్ని కొన్ని పనులు సాధించుకొని తాత్కాలికమైనటువంటి ఒక ప్రయోజనాల కోసం ఆలోచించాలనుకుంటున్నారా, శాశ్వతమైనటువంటి ఒక పరిష్కార మార్గం దిక్కు మనం ఆలోచిస్తున్నామా అనేది చాలా ముఖ్యం. ఫస్ట్ పాయింట్ ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినట్లు ఎడ్యుకేట్, ఎడ్యుకేట్, ఆర్గనైజ్ అని చెప్పినట్లు మీరు జ్ఞానం సంపాదించాలి. జ్ఞానం అన్నిటికంటే చాలా, ఇప్పుడు చాలా విషయాలు తను చెప్పాడు, అడ్వకేట్ ఉన్నారు, తెలిసిన వాళ్ళు ఉన్నారు. అంటే పర్ఫెక్ట్ నాలెడ్జ్, అన్ని విషయాల్లో నాలెడ్జ్, జీవోల గురించిన నాలెడ్జ్, ప్రొసీజర్ గురించిన నాలెడ్జ్, అన్ని విషయాల గురించిన నాలెడ్జ్ కనుక మీకుంటే నాలెడ్జ్ is power. ఆ నాలెడ్జ్ ఉంటే ఇవాళ బాబాసాహెబ్ అంబేద్కర్ను ఎందుకని చెప్పేసి ఇవాళ కాన్స్టిట్యూయెంట్ అసెంబ్లీకి ఆయన చైర్మన్గా చేస్తున్నారు, రాజ్యాంగ రచనా కమిటీకి ఆయన అధ్యక్షుడిగా వ్యవహరించారు. ఎందుకని? ఎన్ని డిగ్రీలు అంబేద్కర్ చెప్పండి, ఎన్ని డిగ్రీలు సంపాదించాడు? ఒక సబ్జెక్ట్ కాదు, ఎకనామిక్స్, లా, ఎన్నో సబ్జెక్టుల మీద, రాజనీతి శాస్త్రం, ఎన్నో సబ్జెక్టుల మీద ఎంత కష్టపడి ఆయన చదవడం వల్ల, లైబ్రరీలో ఎన్నెన్ని గంటలు ఆయన ఉండడం వల్ల, ఆయన ఇంగ్లాండ్లో ఒక రూమ్లో ఉంటే, హాస్టల్లో ఉండేవాడు ఒక రూమ్లో, కులం ఏంటో చాలామందికి తెలియదు. ఒకరోజు కులం తెలిస్తే వేరే వాళ్ళందరూ వచ్చేసి అతని రూమ్లోకి వెళ్ళి బయటకు పారేసి, పుస్తకాలన్నీ చించేసి, బట్టలన్నీ చించేసి దౌర్జన్యం చేసినటువంటి సందర్భం కూడా, అలాంటి పరిస్థితులను కూడా ఎదుర్కొని ఇవాళ ఆయన అంత కష్టపడి చదువుకున్నాడే. మనలో మీలో ఉన్నటువంటి ఒక మనలో ఉన్నటువంటి ఒక ప్రతి వ్యక్తి ఫస్ట్ ఆ పట్టుదలగా చదువుకోవడం అనేది నేర్చుకోవాలి. నాలెడ్జ్ అందరు ఏడు గంటల దాకా పడుకుంటే నేను ఐదు గంటలకు లేస్తానంటే ఒక తపన మీ లోపల ఉండాలి. రాత్రి ఎనిమిది గంటలకు తొమ్మిది గంటలకు ఎక్కడో అక్కడ పడుకుంటే రాత్రి పన్నెండు దాకా పనిచేస్తానే కోపము కసి నీ లోపల ఉండాలి. ఉన్నప్పుడు చేస్తాం. మేము హై స్కూల్లో, నేను కాలేజీలో చదువుకునే రోజుల్లో దళితులకు సంబంధించినటువంటి ఒక ముప్పై ఎకరాల భూమిని ఆరు వేల ఎకరాల భూస్వాముల గుండాలు ఆక్రమించారు. అక్కడికి పోవడానికి చాలామంది కమ్యూనిస్టులు కూడా పోతానికి వెనక ముందైనారు. దానిలో మేము వెళ్ళి ఆ విలేజ్లో చాలా కష్టపడి ఆ గ్రామాల్లో తిరిగి, అప్పుడు నాకెంత పద్దెనిమిది ఏళ్ళు పంతొమ్మిది ఏళ్ళు ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నాకు. ఆ మూడు నాలుగు గ్రామాల్లో రాత్రంతా తిరిగి చేసి మీటింగ్కి రారా బాబు అంటే ఒక దగ్గర అసలు మీటింగ్ పెట్టుకోవడానికి స్థలం దొరకడమే కష్టం. ఒకరు ధైర్యం చేసి సరే మా ఇంటికాడ పెట్టండి మీటింగ్ అని అంటే, చెప్తున్న అనుభవాలలో గొంగళి కప్పుకొని వచ్చేదండి వెనక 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 సైడ్ నుంచి. అంటే ఎవరు వచ్చినారు అనేది దొరలకు తెలిస్తే, పెద్దవారికి తెలిస్తే రేపు ఊళ్ళో ఉండనియ్యరు మమ్మల్ని, మా మీద దౌర్జన్యం జరుగుతుంది. అటువంటి పరిస్థితిలో నుంచి వాళ్ళందరినీ ఆర్గనైజ్ చేసి చెప్పి చెప్పి రకరకాల విషయాలు చెప్పి ఒక ధైర్యం కల్పించి వాళ్ళ హక్కుల కోసం పోరాటికి అప్పుడు పోతే ఇక్కడ కలెక్టర్ గారు చాలా బాగుంది. ఆర్కేఆర్ గుండెల గారు కలెక్టర్ ఉన్నప్పుడు సదాశివరావు గారు ఎస్పీ ఉండి ఒకరిద్దరు అధికారులు చాలా వాళ్ళు ఏ కాస్ట్ వాళ్ళైనా కూడా చాలా ధైర్యంగా మాకు సపోర్ట్ చేయడం జరిగింది. ఒక్క రెండు మూడు నెలల్లో, ఒక ఐదారు నెలల్లో అంటే పరిస్థితి ఎట్లా వచ్చిందనంటే, ఏ దొరల ఇంటి ముందటికెళ్ళి చెప్పులు దొరుకుకోవడానికి కూడా పోవడానికి వీల్లేదో అటువంటి దొరల ఇంటి ముందటికెళ్ళి ఒక మూడు నాలుగు వేల మందితోటి దొరల దౌర్జన్యాలు నశించాలని చెప్పి ఊరేగింపులు చేయించారు అనమాట. అదే దొరల గడిల ముందటికెళ్ళి ఆ అటువంటి ఒక పరిస్థితిలో వచ్చింది. సో అవన్నీ చరిత్ర, చరిత్రలోకి మనం ఇప్పుడు వెళ్ళాల్సిన అవసరం లేదు. కానీ ముఖ్యంగా ఏంటంటే కలెక్టర్ కావచ్చు, ఎస్పీ కావచ్చు, పోలీస్ అధికారులు కావచ్చు, ఈ పోలీస్ అధికారి నిజాయితీపరుడైతే లేదా మన పట్ల సానుభూతి ఉన్నటువంటి వ్యక్తి కనుకైతే ఆయన చూసే దృక్పథం వేరుంటుంది. అదే పోలీస్ అధికారికి అగ్రకులాల యొక్క పైత్యం కనుక మైండ్ లోపల ఉన్నట్లయితే, లేదా వీళ్ళేదో ఈ దళితులందరూ తీసుకొచ్చి అనవసరంగా ఇవన్నీ చేస్తున్నారు అని భావన ఉన్నట్లయితే వాడు మొదటి నుంచే కేసులు పక్కదారి పట్టిస్తాడు. సో పబ్లిక్ ప్రాసిక్యూటర్ ఎవరు? వాళ్ళు సరిగ్గా పనిచేయాలి అంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి మీరు ఒక పది మంది, ఒక నలుగురు ఐదుగురు మీతో మీ మన అభిప్రాయాలతో ఏకీభవించేటటువంటి వేరే కులాల వాళ్ళని కూడా కలుపుకొని అందులో అవసరమైతే ఒక కమిటీలు వేసుకొని ఒక అడ్వకేట్లు ఆ ప్రాంతంలో మన వాళ్ళు ఎవరున్నారు, మరి రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ ఎవరున్నారు, లేదా లా తెలిసిన వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళు అక్కడ ఎవరున్నారు, మనందరి సహకారాలతో ఏ పని వచ్చినా కూడా నేను ఒక్కరిని చేస్తానేటటువంటి బదులు ఆ చుట్టుపక్కల ప్రాంతం ఉన్నటువంటి వాళ్ళల్లో మనతో పాటు వచ్చే వాళ్ళు ఎవరు, అందులో కాస్త నిజాయితీగా ఉండే వాళ్ళు ఎవరు, మరి అమ్ముడు పోయేటటువంటి వాళ్ళు కాకుండా పైన చేసే వాళ్ళు కాకుండా కాస్త నిజంగా ప్రజల కోసం పనిచేసే వాళ్ళు ఎవరు అని చూసి వాళ్ళని మీరు ఆర్గనైజ్ చేయండి. అంబేద్కర్ ఏం చెప్పాడు? ఎడ్యుకేట్, ఫస్ట్ ఎడ్యుకేట్, ఎడ్యుకేట్, చదవండి చదవండి చదవండి, నాలెడ్జ్ సంపాదించండి. సెకండ్ ఏదైతే ఉందో నువ్వు హక్కుల కోసం నువ్వు పోరాడాల్సిన అవసరం. ఎస్సీ ఎస్టీ యాక్ట్లో మీరు కనుక చూసినట్లయితే దళితుల భూమిని వేరే వాళ్ళు ఆక్రమిస్తే కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉపయోగించవచ్చు. సో ఎన్ని కేసులలో మీరు దాన్ని ఉపయోగిస్తున్నారు? ఇంటి ముందు వాడు పెంట వేసినా కూడా ఎస్సీ ఎస్టీ యాక్ట్ ఉపయోగించుకోవచ్చు, చట్టంలో ఉంది. ఒక్క తిట్టుడే కాదు, కులం పేరుతో తిట్టడమే కాదు, ఎన్నో ఉన్నాయి దాని లోపల. అలా ఇవాళ చెప్పాలి మనం. ఇప్పుడు ఒకప్పుడు పెద్ద పెద్ద స్ట్రగుల్స్ తోటి పోరాటాలతోటి కొన్ని చట్టాలు వచ్చినాయి. దాని వెనకాల ఎంతో పెద్ద చరిత్ర ఉంది. ఏ ఒక్క చట్టం వచ్చినా కూడా దాని వెనకాల ఎంతో పెద్ద చరిత్ర ఉంది. ఇవాళ రక్షిత కౌల్దారీ చట్టం వచ్చిందంటే రక్షిత కౌ కౌల్దారుల హక్కుల కోసం ఎన్నో పోరాటాలు జరిగిన తర్వాత కౌల్దారీ చట్టం వచ్చింది, బట్టిగా రాలే. ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ వచ్చిందని అంటే కాంగ్రెస్ మొత్తం కూలిపోయి, ఇందిరాగాంధీ మొత్తం కూలిపోయే పరిస్థితి ఏర్పడ్డప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్ సెవెంటీలో ఓట్ల కోసం కానీ దేనికోసం అయినా కానీ ఓ ల్యాండ్ రిఫార్మ్స్ యాక్ట్ భూసంస్కరణ చట్టం వచ్చింది. సో ఏ చట్టాలు వచ్చినా కూడా అది ఆ చట్టాల వెనకాల స్ట్రగుల్ ఉంటుంది, పోరాటాలు ఉంటుంది. దాన్ని మనం ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలా, ఎలా అమల్లోకి తెచ్చుకోవాలా అనేది చాలా గొప్ప విషయం ఉంటుంది. నేను ఎందుకు మళ్ళీ మళ్ళీ ఈ మాట చెప్తున్నా అంటే, ఇప్పుడు చుండూరు ఉంది, కారంచేడు ఉంది, ఊచకోత కోసినారు, రక్తం నీళ్ళల్లా పారింది. అక్కడ ఎంతోమంది చనిపోయారు, ఒక్కోళ్ళు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు కాదు, నలుగురు కాదు, ఆడవాళ్ళు కాదు, మగవాళ్ళు కాదు, యువకులు కాదు, దొరికినోళ్ళు దొరికినట్టు నరికి పారేసినారు. శిక్ష పడింది కోర్టులో. మరి పైకోర్టుకు వచ్చింది. ఏమైంది పైకోర్టులో? ఎవరి దగ్గరకు వచ్చింది ఆ కేసు? ఎలాంటి వాళ్ళ దగ్గరికి వచ్చింది ఆ కేసు? పూర్తిగా అగ్రకులాల మైండ్ ఉన్నటువంటి ఒక వ్యక్తి దగ్గరికి వచ్చేసరికి మొత్తం అందరికందరినీ నిర్దోషులు అని చెప్పేసి. ఏమన్నా రీజనింగ్ ఉందా ఆ కేసులో అంటే, ఏమి ఏ సామాన్యంగా ఒక లా చదివిన ఒక న్యాయవాది చదివినా కూడా ఇందులో శిక్ష పడాల్సిన కేసు అని చెప్తారు. పాపం తారకం గారు మాకు కొద్ది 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 జ్ఞాపకం ఉంది, చాలా ప్రయత్నం చేశారు. ఈ జడ్జి గారి దగ్గర వద్దు కేసు, ఇంకో జడ్జి గారి దగ్గర తీసుకుపోదామని కొద్ది తాపత్రయపడ్డాడు. కానీ ఆ టైంలో అది చేసినారు.
రఘునాథ్ కూడా ఇద్దరు కలిసి.
కానీ అది సుప్రీంకోర్టు దాకా మీరు పిటిషన్ పెట్టాల్సింది, ఇప్పుడు చీఫ్ జస్టిస్ పిటిషన్ పెట్టారు. మళ్ళీ కొంచెం వెనకకు వచ్చిన వచ్చేసినారు. దాని సరే ఏదో జరిగిపోయింది, దాని గురించి నేను ఆ లోపలికి వెళ్ళదలుచుకోలేదు. దాని లోపల అంటే నేను ఎప్పుడే విషయం చెప్తాను, ఎవరు మన వాళ్ళు రాజకీయ అధికారం లేని జాతులు నశించిపోతాయి అని ఒకటి గుర్తు. జ్ఞానం లేని జాతులు, అధికారం లేని జాతులు నశించిపోతాయి. నువ్వు అధికారం ఎట్లా సంపాదించాలా, జ్ఞానం ఎట్లా సంపాదించాలని ముఖ్యం. ఇక్కడ ఇవన్నీ చాలా విషయాలు దీని లోపల ఉన్నాయి మనకు. కానీ జ్ఞానం సంపాదించాలి అనేటువంటి ఒక ఇష్యూకి వచ్చేసరికి నేను చాలా ఆర్గ్యుమెంట్లు చాలా అవసరం. ఆర్గ్యుమెంట్లు మనము మన వాళ్ళతో కూడా మనం చేయలేకపోతున్నాం. ఇప్పుడు నేను హైకోర్టు జడ్జిగా ఉన్నప్పుడు ఒక చిన్న కేసు వచ్చింది నా దగ్గర. ఏంది అబ్బాయికి ఇందాక మీరు మీరు చెప్పినారు కదా, జాబ్ వచ్చింది, సెలెక్ట్ అయిపోయాడు, అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చినారు. ఇచ్చే టైంలో అపాయింట్మెంట్ ఆర్డర్ రెడీ అవుతున్న టైంలో ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. సార్ చెప్పినట్టు ఇందాక ఎవరో చెప్పారు, సార్ చెప్పారు ఏదో చెప్పారు, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. ఏమైందంటే ఆ పిల్లడి ఇంట్లో గద్దార్ పాటల పుస్తకం దొరికిందని ఒకటి, ఒక క్యాసెట్ దొరికిందని ఒకటి. ఆ గ్రౌండ్ మీద వీటికి నక్స నక్సలైట్ భావాలు ఉన్నాయని చెప్పేసి జాబ్ ఇవ్వలేదు. సో రిట్ పిటిషన్ నా దగ్గరకు వచ్చింది. లక్కీని మా దగ్గరికి రావడం వల్ల నేను చెప్పి భావాలు, భావస్వతంత్రం అనేది ఉన్నది భారతదేశంలో. ఆర్టికల్ నైన్టీన్ ఉంది. ఒక వ్యక్తికి ఒక భావాలు ఉన్నంత మాత్రాన ఆ వ్యక్తి గవర్నమెంట్ జాబ్ ఇయ్యదని ఎక్కడా లేదు. చాలా కష్టపడి సుప్రీంకోర్టు తీర్పులను తీసుకొచ్చి, మిగతా తీర్పులను తీసుకొచ్చి ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక తీర్పు ఇచ్చి అలాంటి ఆ బాబుకి అక్కడ ఉద్యోగం చేశారు. సో ఇలాంటి ఎక్కడ వచ్చినా కూడా ఈ జడ్జిమెంట్లను మనం ఉపయోగించుకోవాలి, ఇలాంటి తీర్పులన్నింటిని కూడా మనం ఉపయోగించుకోవాలి. Equal pay for equal work అనేటువంటి అంశం మీద కూడా ఆ టైంలో నేను కొన్ని తీర్పులు చెప్పింది. ఎక్కడ మనకు అనుకూలమైనటువంటి తీర్పులు ఉన్నాయి, అవి మనం ఎలా ఉపయోగించుకోవాలా అనే విధంగా మనం ఉపయోగించుకోవడానికి అవకాశం ఉంటుంది అన్నట్టు. అంటే ఇందాక నేను మీకు చెప్పినట్లు ఒక మండలం స్థాయిలో కానీ, ఒక నాలుగు గ్రామాల స్థాయిలో కానీ, ఒక టౌన్లో కానీ మీరు కమిటీలు వేసేటప్పుడు, ఇందాక రాజుగారు కూడా అదే అదే విషయం చెప్పారు, కమిటీ వేసేటప్పుడు చదువుకున్న వాళ్ళని, కొద్దిగా నిజాయితీగా ఉండే వాళ్ళని, రిటైర్డ్ పోలీస్ ఆఫీసర్స్ ఉంటే వాళ్ళని, రిటైర్డ్ జడ్జీలు న్యాయవాదులు ఉంటే వాళ్ళని, ఒక డాక్టర్స్ని, ఇలాంటి వాళ్ళని పెట్టుకొని మనం ఆ కమిటీ వేసి వాటి ద్వారా మనం ఫైట్ చేసేటటువంటి విధంగా ముందుకు పోతాం. ఇండివిజువల్గా పోతే ఇబ్బంది అవుతుంది. ఇండివిజువల్గా ఫైట్ చేస్తే మన మీదనే, ఆ వ్యక్తి మీదనే దాడి చేయడానికి చాలా మంది పూనుకుంటారు. లేక ఆ వ్యక్తి ఏదో నక్సలైట్ అని అదని ఇదని లేనిపోని ఇది చేయడం జరుగుతున్నారు. అది ఏదో నక్సలైట్స్ అనేది వచ్చింది కాబట్టి ఒక జ్ఞాపకానికి వచ్చింది చెప్తా. ఇంతకుముందు చర్చలు జరిగినాయి నక్సలైట్లకు ప్రభుత్వానికి. ఎవరు చేస్తున్నారు చర్చలు?